హలో ఫ్రెండ్స్, అందరూ బాగుండారా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం ఇష్టకామేశ్వరి అమ్మవారి దగ్గరికి వెళ్ళటానికి వచ్చామన్నమాట. ఇష్టకామేశ్వరి అమ్మవారి దగ్గరికి వెళ్ళాలంటే ఇట్లా మన శిఖరం కాడికి వచ్చి శిఖరం పక్కన ఆఫీస్ అనేది ఒకటి ఉందన్నమాట. ఆ ఆఫీస్ కాడికి వెళ్ళి మనం ముందుగా ఒక మన ఆధార్ కార్డు ఇస్తే టోకెన్ అనేది ఒకటి ఇస్తారు. మనిషికి వచ్చి 1000 రూపాయలు డబ్బులు తీసుకుంటారు అనమాట. అది మన ఆధార్ కార్డు కానీ మన ఏదైనా ఐడి ప్రూఫ్ ఏది ఉన్నా కానీ తీసుకుంటారనమాట. అది తీసుకుని జిరాక్స్ తీసుకుని వాళ్ళు మనకి టికెట్ అనేది ఇస్తారు. అది కేవలం రోజుకు వచ్చేసరికి కేవలం ఒక 125 మందినే ఇక్కడ అడవిలోకి తీసుకెళ్తారు. 125 మందిని తీసుకెళ్ళడానికి వీళ్ళ దగ్గర జీబులు అనేవి ఉన్నాయన్నమాట. ఒక 5-6 జీబులు ఉండి ఈ రోజుకొచ్చి పర్మిషన్ వాళ్ళకి అంతవరకే ఇస్తారనమాట. మనం ఎట్లాగా మనం ఇప్పుడు మనం శిఖరం కాడికి వచ్చాం కాబట్టి స్వామివారిని ఒకసారి దర్శించుకోవడానికి ఇట్లా నంది కొమ్ములను చూద్దామని చెప్పి వస్తే ఇక్కడైతే మాత్రం ఫుల్గా క్రౌడ్ అయితే ఉంది. ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే ఉగాది టైంలో మాత్రం ఎవరు మన తెలుగు వాళ్ళు అయితే ఎవరు రావద్దబ్బా. ఇక్కడ ఉగాది పండగకి ఒక ఈ కర్ణాటక వాళ్ళు ఎంతమంది అంటే విభత్సంగా వాళ్ళే ఉన్నారు. ఈ టైంలో ఇంత క్రౌడ్లో మనం అసలు ఏ దర్శనం చేసుకోవాలన్నా కూడా మనం చేసుకోలేము అనమాట. చూడండి ఎంత క్రౌడ్ ఉందో, నెట్టేస్తూ ఉన్నారు. ఇంకా అందుకని చెప్పేసి నేను మామూలుగా ఇప్పుడు మేము జీబులో స్టార్ట్ అయిపోయాం. జీబులో ఇట్లా ఎక్కేసి వెళ్ళిపోతా ఉన్నాం టోకెన్ తీసుకొని. చూస్తా ఉన్నాం. నాతో పాటు మా ఎంతమంది జర్నీ చేస్తున్నారు, వీళ్ళు నాతోటి వస్తున్న ప్రయాణికులు అనమాట. మాకంటే ముందు కొన్ని జీబులు వెళ్ళిపోయినాయి, ముందే వెళ్ళిపోయినాయి. మేము వెనకమాల వెళ్తున్నాం అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎట్లా ఉందనేది మీకు వీడియోలో చూపిస్తాను. ఆ గుడి కానీ అక్కడ అన్నదాన కార్యక్రమం కానీ ఎలా ఉందనేది మీకు వీడియోలో చూపిస్తాను. ఈ అమ్మవారు ఎంత సత్యం కల తల్లి అంటే ఈమె దగ్గరకు వచ్చి మనం ఏదైనా ఒక కోరిక కోరుకున్నామంటే దాదాపుగా ఒక 45 రోజుల్లో మనం అనుకున్న పని ఖచ్చితంగా జరిగిద్దని చెప్పేసి ఇక్కడ చాలామంది అయితే చెప్పడం అనేది జరిగింది. నేను అందుకోసం ఈ అమ్మవారు వీడియో చేద్దామని చెప్పేసి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో తీయనీయలేదు గుడి లోపల. ఆ చిన్న గుడే కానీ కాకపోతే అమ్మవారు చాలా సత్యంగా తల్లి, మీరు వీడియోలు చేసి మేము ఒప్పుకోము అని చెప్పేసి అన్నారనమాట. మమ్మల్ని ఇంకే ఇక్కడ వరకు రీచ్ చేసేసి అక్కడ ఆపేశారు జీబులు. అక్కడి నుంచి మేము కాలినడక నడుచుకుంటూ వెళ్ళిపోయాం. ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్, కిలోమీటర్ లోపే ఉండిద్ది. ఇంకా చిన్నగా మనం ఇట్లా దారిలో వెళ్ళేటప్పుడు వినాయకుడు విఘ్నేశ్వర స్వామి వారు శిల ఒకటి ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి కొద్దిసేపు మనం స్వామివారిని దర్శించుకొని మంచిగా కొబ్బరికాయ కొట్టడానికి కూడా అవకాశం ఉంది. ఇక్కడ పక్కన అమ్ముతూ ఉన్నారనమాట. మేమైతే ఇక్కడ దండం పెట్టుకుని బొట్టు పెట్టుకుని ఇక్కడ నుంచి మళ్ళీ కొంచెం ముందుకి మూవ్ అయ్యాం అనమాట. ఇక్కడ నడుచుకుంటూ వెళ్తే మనకి దగ్గరే ఉంది ఊరు. ఆ ఊరు కూడా చిన్న పల్లెటూరు. ఆ ఊరిలో ఒక 20-25 లోపే ఉంటే, 20 కూడా ఉండకపోవచ్చు ఇల్లులు, కుటుంబాలు. అక్కడ చిన్న ఊరు అనమాట. ఆ ఊరు వాళ్ళు అవి కొన్ని ఇట్లా మూలికలు గీలికలు పట్టుకుని అమ్ముతూ ఉన్నారు. ఇంకోటి ఏంటంటే అక్కడ అన్నదానం కార్యక్రమం కూడా వాళ్ళే చేస్తున్నారు. అక్కడ 125 మందికి వాళ్ళే చేస్తున్నారు. మన చూడటానికి చాలా చిన్న ఊరు, పల్లెటూరు అయినా కానీ అన్నదాన కార్యక్రమం చాలా బాగా చేస్తున్నారు. అన్నం కానీ కూరలు కానీ చాలా మంచిగా బాగా నీట్గా మన ఆంధ్ర స్టైల్లోనే వండి పెట్టారు. ఇంక మనం గుడికాడికి వచ్చేసాం అనమాట. అమ్మవారి దర్శించుకోవాలంటే ఇట్లా మనం గుళ్ళోకి వెళ్ళాలంటే ఇట్లా కిందకి దిగి వంగుని వెళ్ళాలన్నమాట.
ఒంగుని అట్లా లోపల అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు కొంచెం నుంచోడానికి ప్లేస్ అనేది ఉంది, మీకు చూపిస్తాను చూడండి. ఇట్లాగే లోపలికి వెళ్ళాలి. నా ఎదురు అమ్మవారికి కొద్దిగా కర్పూరాలు కూడా ముట్టిస్తూ ఉంటారు. ఇట్లాగా భక్తులు అనుకున్న కోరికలు జరిగిన వాళ్ళు, ఇట్లా ఏదైనా గట్టిగా మొక్కుకున్న వాళ్ళు వచ్చి ఇట్లా మొక్కుగా ముడుపులు కూడా కడతా ఉంటారు. చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. అమ్మవారిని కూడా నేను ఈ వీడియోలో మీకు కొంచెం కవర్ చేసి చూపించడానికి ట్రై చేస్తాను. ఇట్లా మనం లోపలికి ఇట్లా ఒంగుని లోపలికి ఇట్లా వెళ్ళాలన్నమాట. చూస్తున్నారు కదా, ఎట్లయితే వెళ్ళామో అట్లాగే మళ్ళీ రిటర్న్ అట్లాగే రావాలి. అమ్మవారిది లోపలికి వెళ్ళిన తర్వాత కొంచెం నుంచోడానికి ప్లేస్ ఉంది, అది కూడా చూపిస్తాను చూడండి. అమ్మవారిని కూడా మీకు కొద్దిగా కవర్ చేసి చూపిస్తాను. లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు వీడియో తీయలేదు, నేను అప్పటికి కొంచెం తీశాను, కొంచెం కవర్ చేశాను నేను అమ్మవారిని. చూడండి, మీకు చూపిస్తాను, మీకు కొంచెం కనిపించవచ్చు అనుకుంటున్నాను. మీరు రావాలనుకుంటే ఇక్కడికి మంచిగా శ్రీశైలం వచ్చినప్పుడు ఇలా అమ్మవారిని కూడా దర్శించుకోండి. మీకు ఏమైనా కోరికలు ఉంటే, ఇలాంటివి ఏమైనా ఉంటే అమ్మవారిని దర్శించుకుంటే మీకు చూడండి ఎంత అందంగా ఎంత అలంకారంగా కనిపిస్తున్నారు. కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత నేను కూడా లోపలికి వెళ్ళాను, వీడియో తీసుకుంటా చూపిస్తాను చూడండి. అమ్మవారికి బొట్టు పెడితే డైరెక్ట్గా మనం మనిషికి పెట్టినట్టే ఉంది. వీడియో తీయలేదు ఇక్కడి నుంచి, నేను అమ్మవారిని ఇంతవరకు తీసి కవర్ చేశాను. చూడండి ఎంత బాగున్నారో. ఇంకా నేను బయటకు వచ్చేసాను, అమ్మవారికి దండం పెట్టేసి. ఆడ ఇట్లా గుడి చూడండి, గుడి చూడటానికి చాలా చిన్నగా అనిపిస్తుంది. ఈ అమ్మవారు ఇక్కడ వెలిసిన అమ్మవారు అనమాట. ఈ పల్లెటూరులో, ఈ నల్లమల్ల అడవుల్లో వెలిసిన అమ్మవారు అనమాట. ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా చూడండి, ఒక చెట్టు కింద ఎలా వచ్చిన 10 మందికి అన్న కార్యక్రమం ఎలా పెడుతున్నారు. అక్కడ పక్కన శివలింగం కూడా ఉందన్నమాట. శివలింగం కాడ కూడా మా పిల్లలు పుట్టిన వాళ్ళకి ఇలాగా ముడుపులు కూడా కడతా ఉన్నారు. అది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. అలాగే ఇక్కడ వర్షం పడ్డప్పుడు కూడా నీళ్ళు అయితే చాలా వస్తాయి అంటే పక్కన కాలువ ఉంది, ఎదురే ఉందన్నమాట. ఆ కాలువలో కూడా నీళ్ళు నిలుస్తాయి. అక్కడ స్నానాలు చేసి కూడా అమ్మవారిని దర్శించుకుంటూ ఉండేవాళ్ళు అంట ఇంతకుముందు. ఇప్పుడైతే నీళ్ళు అయితే లేవు అనమాట, చాలా తక్కువ అయిపోయింది. ఆ నీళ్ళు కూడా మీకు చూపిస్తాను. ఇక మనకి బ్యాక్ సైడ్లో కనిపిస్తుంది చూస్తున్నారు కదా, అదే అనమాట చిన్న గుడి. ఇక్కడ అన్నదానం కార్యక్రమం ఇక్కడ చూడటానికి టెంపుల్ పెద్ద రేంజ్లో మీరు ఊహించుకోవద్దు. అమ్మవారి టెంపుల్ చిన్నదే, చాలా మహిమ గల అమ్మవారు అని చెప్పేసి ఇక్కడ చెప్పడం అనేది జరుగుతుంది. ఇక్కడ గుడి గురించి నాకు ఇంతకుముందు తెలియదు, నాకు ఏరే వాళ్ళు చెప్పడం వల్ల నేను ఇక్కడికి వచ్చాను అనమాట. పక్కన చూడండి, మనకి ఎదురు బ్యాక్ సైడ్లో నాకు వాటర్ కాలువలా కనిపిస్తుంది కదా, అక్కడ నీళ్లు వర్షం పడ్డప్పుడు వర్షాకాలంలో నీళ్లు బాగా ఫుల్గా నిలుస్తాయి అంట. అక్కడ స్నానాలు చేసి వచ్చి ఇక్కడ వచ్చి స్వామివారికి ఇక్కడ ముడుపులు కడతారంట. పిల్లలు పుట్టిన వాళ్ళు ఇట్లా ఏదైనా అనుకుంటే జరగాలని చెప్పేసి అనుకుని కూడా ముడుపులు కడతా ఉంటారన్నమాట. ఇట్లా చెట్టుకి చూస్తున్నారు కదా, చూడండి ఎట్లా కట్టారో. పెళ్ళిళ్ళు కావాల్సిన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు ఎంతమంది చూడండి, ఇప్పుడైతే నీళ్ళు అయితే ఉండే కానీ నీళ్ళు కాళ్ళు కడుక్కోవడానికి కూడా పనికి రాకుండా ఉన్నాయి అనమాట. అంత వరస్ట్గా నీళ్ళు అయితే చాలా బ్యాడ్గా ఉండి బాగాలేదు. మేమైతే కడుక్కోవడానికి పక్కన ట్యాప్ అరేంజ్ చేశారు. ఇప్పుడు ఉగాది పండుగ సందర్భం కాబట్టి చాలామంది భక్తులు వస్తూ ఉన్నారు కాబట్టి నీళ్ళ సౌకర్యం ఉంచారు. పర్లేదు, ఇక్కడ బాగానే ఉంది. ఇంతవరకు నేను కవర్ చేశాను. నేను ఎక్కొచ్చిన జీబు ఇదే అనమాట. చూడండి ఫ్రెండ్స్, మా జీబు ఎంత ఇలాంటి జీబులు దాదాపుగా ఒక 5-6 జీబులే ఉండి వీళ్ళు. అందుకే 125 మంది కంటే కూడా ఎక్కువ పర్మిషన్ ఇవ్వట్లేదు. ఆ 125 మంది ఒక రోజుకే అనమాట. రోజుకి 125 మంది. నేను మనం ఇక్కడ చెక్ పోస్ట్లో ఇలా వచ్చేటప్పుడు ఇలా ఆపుతూ ఉంటారు, చెకింగ్ చేస్తారు. మన దగ్గర టోకెన్లు ఇలా ఇస్తారు. మన టోకెన్ మన ఆధార్ కార్డు ఇచ్చిన తర్వాత మా కార్ డ్రైవర్ ఎత్తిన అనమాట, జీప్ డ్రైవరు. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మరెన్నో మీకు చూపిస్తూనే ఉంటాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా కొత్త చూసేవాళ్ళు ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఎంతో సపోర్ట్ చేస్తారని చెప్పేసి నేను ఎంతో ఆశిస్తున్నాను. కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాను నేను. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా మరెన్నో వీడియోస్ చూపించడానికి మీకు నేను ప్రయత్నిస్తూ ఉంటాను. ఇక్కడ అన్నదాన కార్యక్రమం అయిన తర్వాత సందాలు కూడా ఇస్తూ ఉంటారు. అలాగే నేను కూడా ఇచ్చాను. నేనైతే పేర్లు రాయలేదు, డబ్బులు అయితే ఇచ్చేసి వచ్చేసాను అనమాట. మీరు కూడా వెళ్ళినప్పుడు ఇలాగ అన్నదానం కార్యక్రమం విజయవంతం చేసి వాళ్ళకి ఎంతో కూడా డబ్బులు ఇచ్చిరండి. ఎందుకంటే అది చాలా పల్లెటూరు, అక్కడ పనులు చేసుకోవడానికి పనులు ఏం లేవు అనమాట. ఇక్కడ మగవాళ్ళే బయటికి వెళ్ళి సిటీలోకి వెళ్ళి పనులు చేసుకుని వస్తూ ఉంటారు. వాళ్ళు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారండి, ఎంతో చాలా గ్రేటు. నా వీడియోలు వస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. జై హింద్.